హాయ్ అండి, welcome to my channel. రెండో సోమవారం రోజు ఈ విధంగా నేను పూజ చేసుకున్నాను ఇంట్లో. ఇంట్లో చేసుకునే తర్వాత నేను గుడికి బయలుదేరాను. మా నాన్నలు అప్పటికే లెగిసి ఇంకా బయటికి వెళ్ళి వచ్చేసారు టీ తాగేసి. ఇగో నేను టెంపుల్ కని బయలుదేరాను. అప్పటికి చీకటిగా ఉంది, కొంచెం కొంచెం ఒక్కరమే వెళ్ళడం కొంచెం భయం భయంగా అనిపించింది. టెంపుల్కి రీచ్ అయిపోయాను. చూడండి లైటింగ్తో ఎంత బాగుందో శివాలయం. రోడ్డు అయితే ఖాళీగా ఉంది. మామూలుగా అయితే ఇంకా నైన్ ఆ టైం అయితే మా వాడిని స్కూల్కి తీసుకుని అసలు రష్, రోడ్డు క్రాస్ చేయడానికి కూడా కొంచెం కష్టంగా అనిపిస్తుంది. ఇదిగోండి శివాలయంలో అప్పటికే జనాలు వచ్చి ఇంకా అప్పటికే ఫుల్ ఉంది శివాలయం మొత్తం. మనం ఏం పట్టుకెళ్ళినా అసలు లోపల ఏం పూజ చేయరండి శివాలయంలో. ఓన్లీ పాలు ఒకటే. ఆ పాలు కూడా మనం బయటనే తీసుకుంటారు. లోపల వేరేగా అక్కడ అభిషేకం పాలు పెడతారు, ఆ అభిషేకం పాలే వేయాలి. ఇంకా పంచదార కానీ, నా విభూది కానీ, తేనె కానీ, పెరుగు కానీ అసలు ఏం పూజ చేయరు. పువ్వులు అసలు ఏమి వేయరు అక్కడ లోపల. ఓన్లీ పాలు ఒక్కటే. మనం టోకెన్ తీసుకుంటే మన గోత్రనామాలు చదువుతారు అంతే. ఇక్కడ హైదరాబాద్లో అయితే మన ఊర్లో చేసినంత మంచిగా అయితే పూజ అనిపించదు. మన సంతృప్తి కూడా ఉండదు. ఇంకా ఏదో దేవుని దర్శించుకున్నామా అంతే, ఆ ఫీలింగ్ ఒక్కటే ఉంటుంది తప్ప కానీ ఇంకా అన్నిటితో అభిషేకం చేసి అంత మంచిగా ఏం చేయరు. వెళ్ళామా పాలు దేవుడి మీద పోసి ఇంకా బయటకు వచ్చేయడమే. మనం మన సంతృప్తికి ఇంకా దేవుడి దగ్గరికి వెళ్ళామనిపించుకోవాలి అంతే. మన ఊర్లో చేసినంత చక్కగా అయితే పూజ అయితే ఇక్కడ చేయరు హైదరాబాద్లో. కొన్ని శివాలయాల్లో చేస్తారు. మరి ఇక్కడ మణికొండ శివాలయంలో అయితే జస్ట్ మనం పాలు పోసి ఇంకా దర్శనం చేసుకొని దేవుడు చూసి వచ్చేయడమే బయటికి. నా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. తర్వాత వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళాను అక్కడ దగ్గరలోనే. ఈ టెంపుల్ కూడా ఇంకా ఖాళీగా ఉంది. నేను వెళ్ళేసరికి ఎవ్వరు లేరు. నేనే ఫస్ట్ ఫస్ట్ వెళ్ళినట్టున్నాను గుడిలోకి కూడా. పంతుల తర్వాత ఇంకా క్లీన్ చేస్తుంటారు టెంపుల్ కూడా అప్పటికి. ఈ టెంపుల్ అయితే బాగుంటుందిలేండి, ప్రశాంతంగా విశాలంగా అనిపిస్తుంది. టెంపుల్కి వస్తే మైండ్ రిలీఫ్గా అనిపిస్తుంది, చాలా చక్కగా ఉంటుంది. లోపలికి వెళ్తున్నాం, అసలు ఎవ్వరు లేరు చూడండి. అగోండి క్లీన్ చేస్తుంటారు. ఇంకా పంతులు గారు ఏదో దేవుడికి దా దీపం పెట్టేసి బయటకు వస్తుండ్రు. అగోండి దేవుడు అయిపోయింది. ఇగోండి మా ఇంటికి కూడా వచ్చాను వెంకటేశ్వర స్వామి టెంపుల్ నుంచి కూడా. ఈ విధంగా రెండో సోమవారం గుడికి వెళ్ళి ఇంట్లో పూజ చేసుకొని గుడికి వెళ్ళి అటు నుంచి ఇంకా వచ్చి మళ్ళీ టిఫిన్ అది రెడీ చేసుకొని మా వాడిని స్కూల్కి రెడీ చేసి ఇంకా పంపించాను. ఇంకా అందుకోసం అందరూ మా నాన్నలు అందరూ ఉన్నారని ఇంకా ఎర్లీగా లేచి ఇంకా టెంపుల్కి అది బయలుదేరి వెళ్ళి అటు నుంచి సెవెన్ అయిపోయింది ఇంటికి వచ్చేసరికి. ఆ ఆ రోజే మా నాన్నలు రామోజీ ఫిలిం సిటీకి వెళ్ళారు. మా వారు షూటింగ్ అవుతుంది అక్కడ. ఇంకా మా వారితో పాటు మా నాన్నలు కూడా, మా నాన్న మా పెదనాన్న వెళ్ళి ఈ విధంగా ఎంజాయ్ చేశారు. నన్ను కూడా రమ్మన్నారు కానీ ఇంకా పిల్లలతో నేను వెళ్ళలేక ఇంక మీరే వెళ్ళండి అని చెప్పి వాళ్ళు మార్నింగ్ టెన్కి వెళ్ళి ఎర్లీ మార్నింగ్ ఫోర్కి వచ్చారు. ఇంకా నేను చిన్నపిల్లలతో అంతవరకు ఉండలేను కాబట్టి ఇంక నేను వెళ్ళలేదు.
అలా అయితే ఈ విధంగా ఫోటోలు తీసుకున్నారు.